హాయ్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వచ్చేద్దామా? మరి నేను చికెను పావు కేజీ తీసుకున్నాను. పొద్దున్న దీన్ని గార్నిష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ వీడియో నేను పెట్టలేదు ఫ్రెండ్స్, నేను పెద్దగా చదువుకోలేదు. ముక్క ముక్కలు కట్ చేసి ఎడిటింగ్ చేస్తారు కదా, అలా నాకు తెలియదు. ఇది నేర్చుకోవడమే 3 నెలలు అయ్యింది. నేను ఇలా వేస్తున్నాను. నాకు ఎడిటింగ్ చేయడం రాదు, అందుకని మీకు చూపించలేకపోయాను గార్నిష్ చేసినప్పుడు. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, నిమ్మకాయ చెక్క వేసాను, నూనె ఇవన్నీ వేసి నానబెట్టాను. పచ్చిమిరపకాయలు అన్నీ వేసి నానబెట్టాను. ఇప్పుడు మనము కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం శనగపిండి కలుపుకొని మనం చికెన్ పకోడీ వేసుకుందాం. ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందామా? ఒకటి ఒకటి వేసుకుందాం, ఒక్కో పీస్ ఒక్కో పీస్ వేసుకుందాం. చిన్న మంట మీద నూనె మరిగింది కదా, మరిగాక చిన్న మంట మీద వేసుకోవాలి, లేకపోతే మాడిపోద్ది, లోపల ఉడకదు. మీకు వచ్చనుకో, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను, మీరు చూడండి. బాగుంటే మీరు ఇలా ట్రై చేయండి. కానీ పొద్దుట 10ంటికి నానబెట్టాను. అల్లం పేస్ట్ మొత్తం అన్నీ, అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, నూనె, నిమ్మకాయ, గరం మసాలా అన్నీ వేసాను ఫ్రెండ్స్. అన్నీ వేసి నానబెట్టి ఇప్పుడు కార్న్ఫ్లవరు, శనగపిండి. మీకు రాదని కాదు, మీరు కూడా ఇలా చేస్తే కనుక నాకు కామెంట్ పెట్టండి, చిన్న కామెంట్ పెట్టండి. నేను పెద్దగా చదువుకోలేదు ఫ్రెండ్స్, అందుకనే వీడియోలు సగం సగం తీయడం చేయడం రావట్లేదు. ఇది నేర్చుకోవడమే 3 నెలలు పెట్టింది నాకు. మమ్మల్ని కూడా మీరు ఆదరించాలి. మాకు చదువు రాని వాళ్ళు కూడా మీరు ఒక లెవెల్కి తీసుకెళ్ళాలి మమ్మల్ని అని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి కదుపుదాము. ఎప్పుడైనా సరే వేసిన అమ్మటనే మనం కదపకూడదు, లేకపోతే కదిపైతే ఇలాగా పొడు దాన్ని కొన్నదంతా ఊడిపోయి నూనె నిండా అయిపోతుంది. కైమా అది వాతావరణం కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. వర్షాలు పడుతున్నాయి, వేడి వేడిగా ఏదో టీలో తినాలనిపిస్తుంది కదా. అందుకనే మా బాబు చికెన్ తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకుంటాను నేను.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ వేడి వేడి దాని మీద కొంచెం కరివేపాకు జల్లుకుందాం. కరివేపాకు కాదు, కొత్తిమీర జల్లుకుందాం. సారీ, కొత్తిమీర జల్లుకుందాం. ఇంకా కొంచెం ఉంది, ఇంకా కొద్దిగా ఉంది, వేసుకుందాం. దీంట్లో కూడా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. అడుగు వేగిపోయింది. అంతే ఫ్రెండ్స్, పకోడీ, చికెన్ పకోడీ రెడీ. పద్మ కిచెన్, నా పేరు పద్మ. నేను యూట్యూబ్లోను కూడా వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. అమ్మ మంచి మాటలు, నా వీడియో చిన్న వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ రెడీ. వేడి వేడిగా కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుని వేడి దాని మీద వేసుకుంటే కొత్తిమీర బాగుంటుంది, డైరెక్ట్గా ముగుట్లు ఎత్తలేకుండా. చూసండి ఎంత నేను 10ంటికి నానబెట్టాను కదా, చాలా బాగుంది ఫ్రెండ్. చాలా లోపలికి కూడా వెళ్ళిపోయింది ఉప్పు కారం, చాలా కమ్మగా ఉంది. ఇలా మీలో ఎంతమంది ఇలాగా వర్షం వస్తుంది కదా, మీలో ఎంతమంది వేసుకున్నారు నాకు చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కరివేపాకు చాలా బాగుంది. కరివేపాకు మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. పైన కూడా మసాలా కరకరలాడుతుంది. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? మరి ఇలాంటి వీడియోలు చాలా పెడతాను చూడండి.